శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే తొలగించబడుతుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ రెండు మూడవ తేదీల్లో అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి భిన్నమైన ఆలోచనలు అయితే ఉంటాయి. అంటే వారి ఆలోచనలు రెండు రకాలుగా ఉంటాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయంపై పూర్తిగా కట్టుబడి ఉంటారని చెప్పలేం. ఎందుకంటే వారి నిర్ణయాలు మారే అవకాశాలు ఉంటాయి. ఇతరులు ఏదైనా సలహా ఇచ్చినప్పుడు అవును అలా చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచించి తమ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఇది వారిలో మనం గమనించదగిన మొదటి లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన పొరపాటు అయితే జరుగుతుంది. జీవితంలో ఏ చిన్న విషయం లేదా పెద్ద విషయం గురించి అయినా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయంపై స్థిరంగా ఉండాలి. ఈ వ్యక్తిగత విషయాలకు సంబంధించిన నిర్ణయాలను మీరే అయితే తీసుకోవాలి ఈ యొక్క తులారాశి వారు, లేదా మీ కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకోవాలి. చాలామంది కూడా స్నేహితులు లేదా బంధువులు ఉచిత సలహాలు ఇవ్వటానికైతే ముందుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేయటానికి ఎవ్వరు ముందు రారు, కానీ సలహాలు ఇవ్వటానికి కూడా అందరూ ముందుకు వస్తూ ఉంటారు. అటువంటి సలహాలు మీకు అవసరమా అని మీరే ఆలోచించుకోవాలి. ఇక వారికి తెలిసిన విషయాలు మీకు తెలియవా? మీకు కూడా తెలుసు కదా. ఇక్కడ చెప్పే ఉద్దేశం ఏమిటంటే ప్రతిసారి ఇతరుల మాటలు వినవద్దు. అయితే ఇతరులు చెప్పే మాటల్లో మంచిని మాత్రమే తీసుకోండి. అనవసరమైన సలహాలు పట్టించుకోకూడదు ఈ యొక్క తులారాశి వారు అని గుర్తుపెట్టుకోండి. ఇది మీ జీవితానికి చాలా ముఖ్యం. ఇతరుల మాటలపై ఆదా ఆధారపడటం, వారు చెప్పినట్లు చేయటం లేదా ఇతరులను సంతోషపెట్టడం కోసం మన వ్యక్తిత్వాన్ని వదులుకోవడం వంటివి పొరపాటున కూడా చేయకూడదు ఈ యొక్క కుంభరాశివారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే జీవితం అనేది కష్టమైన నష్టమైన మనమే ఎదుర్కోవాలి. మన బాధలు మనల్ని భరించాలి. ఎవరు వచ్చి మన కష్టాలను తీర్చరు. అవసరం ఉంటే తప్ప ఎవరు సహాయం చేయరు. అందువల్ల సరైనవైనా కాకపోయినా మన నిర్ణయాలు మనమే తీసుకోవాలి. కుటుంబంతో చర్చించే నిర్ణయాలైతే తీసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అయితే నిర్ణయాలు అయితే తీసుకోవాలి. మన జీవితానికి భవిష్యత్తును ఇతరుల చేతిలో అయితే అస్సలు పెట్టుకోవద్దు. ఇక ఈ యొక్క రాశివారు అయితే చాలా అందంగా ఆకర్షణీయమైన రూపంతో అయితే ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి విశాలమైన నుదురు, పెద్ద కళ్ళు, ఒత్తైన పొడవైన జుట్టు ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరిని చూడగానే ఎవరైనా ఆకర్షులైనటువంటి అందమైతే వీరి స్వంతం అని చెప్పుకోవచ్చు. వీరి రూపం ఎంత అందంగా ఉంటుందో వీరి గుణం కూడా అంత పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి జాలి గుణం, దయ గుణం కూడా ఉంటుంది. వీరి కల కూడా ఎవరికి కూడా కీడు తలపెట్టని వ్యక్తులు. తమ బాధలు తమ తమలో తామే భరించాలని, సంతోషాలను అందరితో పంచుకోవాలి అనుకుంటారు ఈ యొక్క తులారాశి వారు. తమ వల్ల ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని చాలా వరకు కూడా ఓర్పుతో సహనంతో అయితే ఉంటారు ఈ యొక్క రాశి వారి. మనిషి మనసు అందంగా ఉన్నప్పుడే మనిషి రూపం కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక ఈ తులారాశి వారి మనసు అలాగే వారి రూపం కూడా అలా చక్కగా ఉంటుంది. ఇక ఈ తులారాశి వారు ఎంతటి ఓర్పు సహనమైతే కలిగి ఉంటారు. వారి కోపం కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. ఒక్కసారి వారికి కోపం వస్తే వారిని అదుపు చేయటం ఎవ్వరి తరమైతే కాదు. ఎందుకంటే వీరి కోపం అలా ఉంటుంది. ఎంత శాంతంగా ఉంటారో అంత కోపాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. వారిని నియంత్రించడమే కష్టం. ఎందుకంటే ఓర్పు నశించినప్పుడు ఆవేశం అయితే చాలా అయితే వస్తూ ఉంటుంది. జీవితంలో చిన్న వయసు నుంచి ఈ యొక్క తులారాశి వారికి కష్టాలు, అవమానాలు, బాధలు ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక ఈ యొక్క తులారాశి వారు మీ జీవితంలో మంచిగా వ్యవహరించండి. వారు మీకు ఎంతగానో సహాయం అయితే చేస్తారు. కానీ వారిని వెనుక మోసం చేయాలని, కించపరచాలని, అన్యాయంగా మాట్లాడాలని, అబద్ధాలు చెప్పాలని చూస్తే మాత్రం వారికి అది ఏమాత్రమైతే నచ్చదు ఈ యొక్క తులారాశి వారు. ఇక అలాంటి వారిని ఖచ్చితంగా వదిలేస్తారు. ఏదో ఒక గుణపాఠం నేర్పేంత వరకు వదిలిపెట్టరు. నిజమైన నీతి, నిజాయితీ, ప్రేమ కలిగిన వ్యక్తులు ఆవేశం అలా కట్టలు తెచ్చుకుంటుంది కాబట్టి వారిని అయితే మీరు ఎంతగానో ప్రేమిస్తే వారు అంతకంటే ఎక్కువగా అయితే తిరిగి ప్రేమిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ యొక్క తులారాశి వారు కొందరికి తెలిసిన కొందరికి తెలియకపోవచ్చు, కానీ తప్పకుండా మీకు శత్రువులు అయితే ఉంటారు. శత్రువులు అంటే మనకు తెలియని వారు ఎక్కడో నుంచి వచ్చి మనపై దాడి చేస్తారు అనుకోవడం పొరపాటు. మనం స సమయం బాగున్నప్పుడు, మన కర్మ బాగున్నప్పుడు మన ఇంట్లోనే శత్రువులు తయారవుతూ ఉంటారు. వారు బంధువుల రూపంలో కావచ్చు, తోబుట్టుల రూపంలో కావచ్చు, లేదా ఇంట్లో వారి పిల్లల రూపంలో కావచ్చు. ఇలా ఏదో ఒక రూపంలో అయితే శత్రువులు కూడా గురించి మాట్లాడుకుంటే పోతే ఒక్కొక్కరికి ఒక రూపంలో పరిచయం అవుతూ ఉంటారు. కాబట్టి అంత బాగున్నప్పుడు బయట వారు కూడా శత్రువులుగా మారవచ్చు. కాబట్టి ఏ రూపంలో వస్తున్నారో మనమైతే గ్రహించలేం. కొందరు గ్రహించవచ్చు, కొందరు గ్రహించలేకపోవచ్చు. అయినా ఈ యొక్క తులారాశి వారికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదున్నా మొహం ముంగట్నే ముక్కుసూటి మనుషులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల ఈ యొక్క తులారాశి వారికి శత్రువుల సంఖ్య అనేది చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారు మంచి చేసి మంచి సలహాలు ఇచ్చి జీవితంలో కష్టపడి ఎన్నో సమస్యలను ఎదుర్కొని చాలా అయితే కష్టపడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అక్టోబర్ రెండు మూడవ తేదీల్లో అయితే వీరికి జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా అయితే ఆశ్చర్యపోతారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఎప్పటి నుంచో రుణాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆమోదం లభించే అవకాశం అయితే ఉంటుంది. ఇక వ్యక్తిగత జీవితం మరియు వృత్తి జీవితం మధ్య సమతుల్యత పాటించడానికి ప్రయత్నం చేయండి. ఇక మీ కృషికి తగిన ప్రతిఫలం అనేది ఈ రోజున లభించబోతుంది. ముఖ్యమైన పరీక్ష లేదా ప్రాజెక్టుల ఫలితం అయితే చాలా అనుకూలంగా అయితే ఉంది ఈ యొక్క తులారాశి వారికి. వ్యాపార అభివృద్ధికి మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగంలో అనుకూ అనుకూలమైన మార్పులైతే ఉంటాయి. ఇక ఈరోజు ప్రశాంతంగా ఉత్పాదకంగా ఉంటుంది. పాత ప్రణాళికలను అమలు చేసుకోవడంలో విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి అయితే అక్టోబర్ రెండు మూడవ తేదీల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి.